ఒకట్రెండు కాదు, దాదాపు పదహైదు నిర్మాణ సంస్థలు ఒక టైటిల్ కోసం పోటీ పడుతున్నాయి. ఆ పేరు మరేదో కాదు, Operation Sindoor. Indian Motion Picture Productions అసోసియేషన్లో నిర్మాతలు దరఖాస్తు చేసినట్టు బాలీవుడ్ మీడియా పేర్కొంది. టీ సిరీస్, జీ స్టూడియోస్ వంటి ప్రముఖ నిర్మాణ సంస్థలు ఆ టైటిల్ను అప్లై చేయటం గమనార్హం. ఈ టైటిల్ దరఖాస్తు చేసిన నిర్మాతల్లో ఒకరైన అశోక్ పండిట్ మాట్లాడుతూ, ఇదే టాపిక్స్ సినిమా తెరకెక్కుతుందా అనే విషయాన్ని ఇప్పుడేం చెప్పలేం. అందరి దృష్టిని ఆకర్షించగలిగే పేరు తమ సినిమాలకు పెట్టేందుకు దర్శక నిర్మాతలు ఉత్సాహం చూపిస్తుంటారు. పేరు అనుకోకుండా ఏ సినిమా అని ప్లాన్ చెయ్యలేం. తాజా పరిణామాల నేపథ్యంలో చాలామంది ఆపరేషన్ సింధూర్ టైటిల్ను దరఖాస్తు చేశారు. వారంతా ఖచ్చితంగా సినిమా తీస్తారని లేదు. దేశం ఎలాంటి సవాలు ఎదుర్కొంటుందో నాకు తెలుసు. ఓ బాధితుడిగా దాదాపు ముప్పై ఐదు ఏళ్లుగా పోరాటం చేస్తున్నా. పాకిస్తాన్ వల్ల ప్రత్యక్షంగా ఇబ్బంది పడిన నాకు ఇది కీలకం అని పేర్కొన్నారు. కాగా ఈ టైటిల్ కోసం దరఖాస్తు చేసిన తొలి నిర్మాణ సంస్థ మహావీర్ జైన్ ఫిల్మ్స్. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం పాక్ ఉగ్ర స్థావరాలపై దాడులు చేసిన సంగతి తెలిసిందే. భారతీయ సాంప్రదాయంలో వివాహిత మహిళలకు సింధూరం ముఖ్యమైనది కాబట్టి ఆ సింధూరాన్ని వారికి దూరం చేసిన ఘాతకులపై ఆ పేరుతో ప్రతీకారం తీర్చుకుంది. దరఖాస్తు ఉపసంహరించుకున్న జియో స్టూడియోస్ జియో స్టూడియోస్ అప్లికేషన్లు విత్డ్రా చేసుకుంది. తమ అనుమతి లేకుండా కంపెనీ తరపున ఒకరు దరఖాస్తు చేశారని తెలిపింది. ఆ పేరును వినియోగించుకోవాలనే ఉద్దేశం తమకు లేదని స్పష్టం చేసింది. పాక్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పట్ల తాము గర్వపడుతున్నామని, భారత ప్రభుత్వానికి, సాయుధ దళాలకు ఎప్పుడూ తమ మద్దతు ఉంటుందని పేర్కొంది.